సింగం పట్టాభి గారు అకాల మరణం అనేది బాధాకరమైనటువంటి విషయం. ఎక్కడున్నా అనేక సందర్భాల్లో వారిని కలిసినప్పుడు చాలా ఉత్సాహంగా సమాజానికి సంబంధించి చాలా విషయాలు పంచుకునేవారు వారు. దాదాపు నాకు ఇరవై సంవత్సరాల నుంచి వారితో అనుబంధం ఉంది. ఊహించలేదు ఈ పరిణామాన్ని. యాక్టివ్గా ఉంటారు, ఖచ్చితంగా వంద సంవత్సరాల దాకా ఉంటారు నేను అనుకున్నాను నేను. ఆయన అకాల మరణం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ ప్రాంతంలో ముఖ్యంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా ఈ ప్రాంతంలో ఆదివాసీ బిడ్డల్లో ప్రముఖులైన యాభై సంవత్సరాల నుంచి కేవలం గిరిజన ప్రజానికి కాకుండా పేద ప్రజానీకానికి అనేక రకాలుగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో భాగస్వాములైనటువంటి వ్యక్తి ఆయన. ఆయన కుటుంబ పరంగా కూడా చాలా పెద్ద కుటుంబం, బిడ్డల్ని కూడా అందరినీ ఉన్నత స్థానంలో తీసుకెళ్లాలని కాంక్షించినటువంటి మహనీయుడైన అలాంటి మనిషి ముఖ్యంగా రాష్ట్రంలోని గిరిజన ప్రజానీకానికి ఆయన లేని లోటు ఎవరు పూడ్చలేనిది. ఆయన సేవా దృక్పథం, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళ బిడ్డలు కూడా కొనసాగించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా వారి కుటుంబానికి నా ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ అందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.